Hi friends, నేను మీ సుజాత. Welcome to Suji ఇంటి రుచులు. ఈరోజు నేను చేయబోతున్నాను వెరీ స్పెషల్ రెసిపీ Palli chikki అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే హెల్దీగా బయట కొన్న టేస్ట్ ఎలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో అలాగే ఇంట్లోనే మనం అంత పర్ఫెక్ట్గా ఈ పల్లి చిక్కీని ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి నేర్చేసుకుని మీ ఇంట్లో ఈజీగా చేసేసుకోండి. దానికోసం పల్లీల్ని తీసేసుకుని బాండీలో పల్లీలు వేసుకుని మనం వేయించుకుందాం. పల్లీల్ని పల్లీలు వేగడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. మంటని సిమ్లో పెట్టేసుకుని మనం మంచిగా వేగేంత వరకు వేయించుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించేసుకుని ఆరబెట్టేసుకుని పొట్టు మొత్తం తీసేసుకుందాము. చూడండి, ఇలా నీట్గా పొట్టు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక బటర్ పేపర్ని తీసేసుకుని బటర్ పేపర్కి నెయ్యిని అప్లై చేసేసుకుందాము. మీరు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్ మీద కూడా నెయ్యిని అప్లై చేసుకోవచ్చు. నేనైతే బటర్ పేపర్ తీసుకుంటున్నాను, ఆప్షన్ మీదే. ఇప్పుడు మనం పావు కప్పు బెల్లం వేసుకుని దానిలో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకుని మనం బెల్లాన్ని కరిగించుకుందాము. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. ఈ బెల్లంలో ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ వేస్తే ఇంకా ఎక్కువ టైం పడుతుంది పాకం రావటానికి. బెల్లం వచ్చి నేను ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు తీసుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కప్పుకి కప్పు తీసేసుకోండి. పాకం వచ్చిందా లేదా చూడడానికి ఇలా వాటర్లో వేసుకుంటే బెల్లం పాకం అనేది తుంచితే ఇట్లా విరిగిపోయేటట్టు ఉండాలన్నమాట, గట్టిగా రావాలి. అలా వచ్చేసింది మనకి పాకం పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం పల్లీల్ని వేసేసుకుని ఇట్లా కొద్దిగా కలిపేసుకుని మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకుని మన బటర్ పేపర్ మీద మనము వేసేసుకుని చపాతీ కర్రతో మనం ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము. చపాతీ కర్రకి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకుని పైన చేస్తున్నాం అనమాట, అంటకుండా. ఇలా మనకి ఇష్టమైన షేప్లో కూడా వెంటనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆరిపోయిన తర్వాత కటింగ్ రాదు కాబట్టి ముందుగానే మనం కట్ చేసేసుకుని ఆరబెట్టేసుకుందాము. ఇది ఆరడానికి కొద్దిగా టైం పడుతుంది, పక్కన పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం ఆరిపోయిందో లేదో చూద్దాం. చూడండి, చక్కగా ఆరిపోయి Palli chikki నీట్గా వచ్చేస్తుంది. మొత్తాన్ని మనం రిమూవ్ చేసేసుకుందాము. చూడండి ఎంత నీట్గా అయితే మన వచ్చేసింది కదా Palli chikki, Palli patti ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా చాలా బాగుంది. చూడండి, విరిపితే కూడా ఇట్లా విరిగిపోయిందంటే బాగా పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. ఎప్పుడైనా సరే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.